స్టూడెంట్స్, ఒక్క మాట వినండి. mega DSC కావాలంటే ఒక్కటే పని చేయండి, సైలెంట్గా ఒక్కటి చేస్తే మనం ఖచ్చితంగా ఆ ఎఫెక్ట్ ఎంత ఉంటుందంటే గవర్నమెంట్ వెంటనే రిజల్ట్ మనకి రెస్పాండ్ అవుతుంది. అది ఎలాగో చెప్తాను. ముందు ఈ దారుణాలు చూడండి, అసలు ఈ వీడియో దారుణాలు చూడండి ఇప్పుడు వస్తున్నాయి.
జిల్లా వాసం సార్. ఎస్జిటిలో 0 పోస్టులు చూపించారు సార్. అసలు నాకేం అర్థం కావడం లేదు సార్. 0 పోస్టులు చూపించడం ఏంటి సార్? 5 సంవత్సరాలు ప్రిపేర్ అవుతాయి mega DSC కాకుండా 0 పోస్టులా? మా ఇంట్లో అసలు మా అమ్మకి నాకు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు సార్. అంత బాధగా ఉంది అసలుకి. స్కూల్ అసిస్టెంట్ సున్నాలు, ఎస్జిటి సున్నాలు, మొత్తం సున్నాలు. mega DSC కాదు సార్ ఇది, మరి ఘోరమైన DSC సార్.
సార్, ఇదే గ్రౌండ్లో జగన్మోహన్ రెడ్డి గారు mega DSC నిర్వహిస్తా ఉన్నారు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం నుంచి 39 లెక్క చెప్తుంది. ఎవరు ఇచ్చారు? రాష్ట్ర ప్రభుత్వం లెక్క చెప్పింది గవర్నమెంట్కి. కానీ ఇవాళ ఒక DSC కూడా లేదు సార్. ఇవాళ 7,000 చూపిస్తున్నారు. ఇదే బొత్స సత్యనారాయణ గారు ఆయన ట్విట్టర్ వేదికగా 15,000 పోస్టులు భర్తీ చేస్తామని చెప్పారు. కానీ ఇవాళ 7,000 చూపిస్తున్నారు. ఒకరో 717 చూపిస్తున్నారు. ఇవాళ జీవో నెంబర్ 117 తీసుకొచ్చి అన్ని స్కూల్స్ మెట్ చేస్తారు. ఒకటో తరగతి మూడో తరగతి పిల్లలు 3 కిలోమీటర్లు వెళ్తాడండి.
1,42,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని చెప్పి మన పిల్లలందరూ కూడా గవర్నమెంట్ నోటిఫై చేస్తుందేమో అని చెప్పి మన పిల్లలందరూ కూడా కోచింగులకు పోతా ఉన్నారు. ఆ కోచింగుల కోసం అని చెప్పి మన పిల్లలు వేలకు వేల రూపాయలు ఇవాళ మన పిల్లలు ఖర్చు పెడతా ఉన్నారు ఆ కోచింగుల కోసం.
2018లో సీఎం గారు ఇదే అవనిగడ్డకు వచ్చి మేము ఇలానే ప్లాకార్డ్స్ అప్పుడు ఆ స్టూడెంట్స్ పెడితే 23,000 ఖాళీలు ఉన్నాయి, ప్రభుత్వం 8,000 ఇస్తుంది అని చెప్పింది సార్ ఆ రోజు. ఇప్పటికి 4 సంవత్సరాలు, 4.5 సంవత్సరాలు అయింది సార్. 13 జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ కూలి పని చేసుకొని డబ్బులు లేక కూలి పని చేసుకొని ఒక్కొక్కరు చదువుకుంటున్నారు సార్. 23,000 పోస్టులు కాదు కదా, 0 పోస్టులు కూడా ఇప్పటికి భర్తీ చేయలేదు సార్.
దీనికి సంబంధించి టీచర్ ఉద్యోగాలు 23,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని చెప్పి లెక్కలు తేల్చారు. ఒకవైపున గవర్నమెంట్ స్కూళ్ళన్నీ కూడా బలపరచాలని ఆలోచన చేయాలి, స్కూళ్ళల్లో ఖాళీగా ఉన్న టీచర్ పోస్టును నింపాలి అని చూడాలి, మన పిల్లలకు బాగా చదువులు చెప్పాలి అని చెప్పి ఆలోచన చేయాలి. అలాంటిది పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు 23,000 పోస్టులు, టీచర్ పోస్టులు, DSC పోస్టులు ఖాళీగా ఉంటే ఈయన నోటిఫికేషన్ ఇచ్చేది ఎంత? కేవలం 7,900 పోస్టులకు ఇస్తాడు.
ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగులందరికీ కంగ్రాచులేషన్స్ అండి. ఎందుకంటే నిరుద్యోగంలో ఫస్ట్ మనమే ఉన్నాం అంటే దీన్ని గర్వించదగ్గాల్సిన విషయం అన్నమాట. ఎందుకంటే ఒక్కసారి ఆలోచించండి, నిరుద్యోగులందరూ కలిసి ఈరోజు ఓటేసింటేనే మీరు పదవిలో ఉన్నారు. అదే నిరుద్యోగులతో మళ్ళీ పెట్టుకుంటున్నారు.
ఇప్పటి వరకు జీతాలు ఇవ్వకపోవడంతో ఏజెన్సీ ప్రాంతాల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులు ఉద్యోగాలు వదిలిపెట్టి వెళ్లిపోతున్నారని ఏపీటీఎఫ్ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పల్నాడు జిల్లా నుంచి పాడేరు డివిజన్కు ఉద్యోగం కోసం వెళ్లిన ఓ ఉపాధ్యాయుడు ఒక్క రూపాయి కూడా జీతం తీసుకోకుండా ఉద్యోగ విరమణ చేశానని వాపోయారు. పలుమార్లు అధికారులకు తెలిపినా పట్టించుకోలేదని ఉపాధ్యాయుడు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
DSC గురించి నిన్న నేను కూడా చూశాను, ఈ ఎమ్మెల్సీలు వచ్చి ఇక్కడ మీతో ప్రెస్ మీట్ పెట్టడం, లేనిపోని గందరగోళాన్ని నిరుద్యోగుల్లో కల్పించడం, వాళ్ళ మీద వాళ్ళ ఆశలకు వచ్చి నీళ్లు చల్లడం, లేనిపోయిన అన్నీ చెప్పడం.
ముందుగా స్టూడెంట్స్ మీరు ఏం చేస్తారంటే ఒక పేపర్ తీసుకోండి. ఒక పేపర్ తీసుకొని ఒక స్కెచ్ పెన్ తీసుకొని DSC ఇవ్వకపోతే, mega DSC ఇవ్వకపోతే మీకు గవర్నమెంట్ ఉండదు అని జస్ట్ చిన్న హెచ్చరిక కింద, మళ్ళీ అందులో బూతులు కానీ ఇంకా వేరే ఏమొద్దు, ఇట్లో DSC అభ్యర్థులు అని చెప్పి మీకు వెహికల్ ఉంటుంది కదా, వెహికల్ బండి ప్రతి ఒక్కరికి మగాళ్ళకి వెహికల్ ఉంటుంది, లేదంటే ఇంటి బయట కానీ ఎక్కడైనా సరే పాంప్లెట్ టైపు అంటించండి. సో ఇదేంటంటే నేను కూడా అదే చేస్తాను. ఇప్పుడు ఎవరో వంతు జస్ట్ ఒక్క 10 పాంప్లెట్స్ అలా అంటిస్తే మీరు బయట మీరు జిరాక్స్ కూడా సెంటర్ కూడా అవసరం లేదు, పేపర్లు తీసుకోండి, పేపర్ల మీద రాయండి, అది మీరు పబ్లిసిటీ చేయండి. mega DSC లేనిదే వైసీపీ లేదు, నో DSC నో వైసీపీ అని చెప్పి mega DSC ఇస్తేనే మీకు గవర్నమెంట్ అనేది వస్తుంది అన్నట్టుగా ఒక హెచ్చరిక టైప్లో, వార్నింగ్ టైప్లో మీరు అది గవర్నమెంట్ వరకు చేరాలంటే ఏం చేయాలి, ప్రతి బైక్ మీద, అంటే వేరే వాళ్ళ బైక్ మీద రాస్తే మీరు తిడతారు వాళ్ళు, మీ బైక్స్ మీద ముందు అంటించుకోండి. నెక్స్ట్ ఇంకోటి బస్సుల వెనకాల, అంటే ఇది కరెక్టో కాదో నాకు తెలియదు, బట్ వాళ్ళు చేసింది అయితే కరెక్ట్ కాదు కదా. వాళ్ళు ఇప్పటివరకు చేశారు, 4.5 సంవత్సరాలు అయిపోయింది, 5 సంవత్సరాలు అయిపోతుంది, ప్రతి ఏటా DSC అని చాలా పెద్ద తప్పు చేశారు అతను. సో ఇది దీనికి మాత్రం చాలామందికి, ఎంతమందికి పాపం ఈ 5 సంవత్సరాల్లో 45 సంవత్సరాలు ఉన్న వాళ్ళకి పాపం ఏజ్ దాటిపోయి ఇప్పుడు DSC తీసిన వాళ్ళు రాయలేని పరిస్థితి. అసలు వాళ్ళకి సమాధానం ఎవరు చెప్పారు, ఎవరు కారణం ఊసరికి? వాళ్ళు ఏ డిగ్రీ లేదు, ఏ అర్హత లేదు, అయినా సరే రాజకీయ నాయకులు అయిపోయారు. మనకి అన్ని అర్హతలు ఉన్నాయి, అన్ని డిగ్రీలు ఉన్నాయి, అయినా సరే జాబ్ రాలేదు. అంటే ఎవరు గొప్ప వాళ్ళు అంటే మనమే గొప్ప వాళ్ళు, మనమే తెలివైన వాళ్ళు. మనం కరెక్ట్గా ఆలోచిస్తే ఇది గవర్నమెంట్ వరకు తీసుకువెళ్ళచ్చు. ఇంకోటి, ఈ వీడియో వైరల్ అయినా మీరు ఒక్కో 10 మందికి షేర్ చేసినా ఒక్కొక్క జీవితానికి ముడిపడి ఉంటుంది ఈ షేర్ అనేది. ఈ విధంగా చేస్తేనే అందరూ కూడా ఖచ్చితంగా ప్రతి వెహికల్ మీద ఉండాలని అనుకుంటున్నాను. కాకపోతే ఇక్కడ చూసే వాళ్ళందరూ కూడా కనీసం మీ వెహికల్ సంబంధించి మీ ఇంటి బయట కానీ ఎవరైనా, ఇప్పుడు జగన్ గారు వస్తారంట, రెడీ అయిపోయారు అప్పుడే ఇంటింటికి సందర్శించడానికి, అక్కడక్కడ రావడానికి. అక్కడ కూడా నాకు DSC ఇవ్వకపోతే mega DSC, DSC కూడా కదా, mega DSC 5 సంవత్సరాల నుంచి ఒకసారి కూడా తీయాల, mega DSC ఇవ్వకపోతే మీకు అసలు పార్టీయే లేదు అన్నట్టుగా గట్టిగా అరవండి, ఏం కాదు, ఏం చేయలేరు వాళ్ళు, అర్థమైందా? ఎందుకంటే ఇది ఎలక్షన్ టైం కాబట్టి వాళ్ళు వైలెన్స్ చేయరు, ఓకేనా? సో ఈ విధంగా భావాలను వ్యక్తపరచండి, దాని మీద బూతులు ఏం రాయొద్దు, మళ్ళీ ఆ వంకతో మనకి అసలుగా ఎసరవుతుంది. కాబట్టి మనం పొలైట్గానే సైలెంట్గానే జస్ట్ ఈ చిన్న పని చేస్తే ఖచ్చితంగా గవర్నమెంట్, ప్రతి రాజకీయ నాయకుడు ప్రతిరోజు ఆ బండ్ల వెనకాల ఇవి చూడాలి. చూసిన తర్వాత వాళ్ళకి అర్థమవుతుంది, ఓకే వీళ్ళు ఇంకా చాలా ఇంకా ఈ టైంలో ఇంకా తీయకపోతే మనం అనవసరం అని అనిపించాలి వాళ్ళకి. సో ఆ విధంగా మీరు కృషి చేస్తేనే మనకి DSC, mega DSC అనేది మన మెయిన్ టార్గెట్. చిన్న DSC, మినీ DSC, 4000 DSC కాదు. కాబట్టి మీరందరూ కూడా పాలు పంచుకుంటారని ఆశిస్తున్నాను. Thank you, all the best.